Hello everyone, welcome back to my channel. So ఈరోజు మన టాపిక్ సైకాలజీలోని రక్షక తంత్రాలు, డిఫెన్స్ మెకానిజమ్స్. ఈ టాపిక్లో క్వశ్చన్ అంటూ ఖచ్చితంగా వస్తుంది. సో అంత ఇంపార్టెంట్. ఈ క్లాస్ ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ అలాగే ఎస్జిటి వాళ్ళు కానీ ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టుగా అయితే ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందండి ఈ క్లాస్ అనేది. ఎవ్రీ మీకు ఎక్కడ సబ్జెక్ట్ అనేది చేంజ్ అవుతుందంటే లైక్ మనకు ఏపీకి సంబంధించిన సబ్జెక్ట్స్ ఉంటాయి కదా సిక్స్త్ నుండి టెన్త్ వరకు. సో కంటెంట్కి సంబంధించినవి మాత్రమే మనకు చేంజ్ అవుతాయి, కానీ మెథడ్, సైకాలజీ అలాగే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఈ టాపిక్స్ మాత్రం మీకు సేమ్ యాజ్ యూజువల్గా ఒకటే ఉంటుంది. బట్ సిలబస్ని చూసుకుంటూ మీరు ఏ టాపిక్ అయితే దానికి మ్యాచ్ అవుతుందో దానికి సంబంధించిన క్లాసెస్ అనేవి చూస్తూ ఉండండి. సో ఈరోజు టాపిక్ మనం చూసుకుంటే రక్షక తంత్రాలు. ఈ టాపిక్ మాత్రం చాలా ఇంపార్టెంట్. సో దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే కింద మీకు నచ్చినట్లుగా అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేసి అలాగే పక్క నుండి హైప్ దాన్ని కూడా చేసేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఖచ్చితంగా లైక్ చేయండి. సో మన వీడియో అనేది రీచ్ అవుతుంది వేరే వాళ్ళకు కూడా. సో ఫస్ట్ వన్ వచ్చేసి రక్షక తంత్రాలు ప్రతిపాదించింది ఎవరండి ఇక్కడ? Sigmund Freud. రక్షక తంత్రాలను ప్రతిపాదించింది ఎవరు? Sigmund Freud. మరి ఈ ఒత్తిడి కానీ వ్యాకులత, కుంఠనము, సంఘర్షణలు వ్యక్తి గురైనప్పుడు ఓటమి అనేది అంగీకరించకుండా ఆ పరిస్థితిని పారిపోకుండా మధ్య మార్గంగా వ్యక్తి చేతనంగా కానీ అచేతనంగా ఉపయోగించే పద్ధతులే రక్షక తంత్రాలు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఏదైనా మనకు ప్రెషర్లో ఉన్నప్పుడు కానీ టెన్షన్లో ఉన్నప్పుడు కానీ ఏ డెసిషన్స్ తీసుకోవాలనుకున్నప్పుడు మనం కాన్షియస్లో కానీ సబ్ కాన్షియస్లో కానీ మన ఉపయోగించే పద్ధతులే రక్షక తంత్రాలు. అంటే ఆ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయలేము, అలాగే దాన్ని పారిపోలేము. సో దాని మధ్యలో మనము కాన్షియస్ కానీ సబ్ కాన్షియస్లో కానీ మనం ఉపయోగించే పద్ధతులే ఈ రక్షక తంత్రాలు. థర్డ్ చూడండి, రక్షక తంత్రాలు వ్యక్తి అహం దెబ్బతినకుండా చేస్తాయి, ఈగో అనేది దెబ్బతినకోకుండా చేస్తాయి. రక్షక తంత్రాలు జస్ట్ టెంపరరీ మూర్తిమత్వం విచ్ఛిన్నం కాకుండా చేస్తాయి. రక్షక తంత్రాలను మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? మూడు రకాలుగా. మరి అందులో ఫస్ట్ వన్ చూసుకుందామా, నిరాకరించు రక్షక తంత్రాలు, మెకానిజమ్స్ ఆఫ్ డెనింగ్. ఇందులో రేషనలైజేషన్ ఉంటుంది, హేతుకీకరణ. అసలు ఏంటి హేతుకీకరణ అంటే, హేతు అంటే రీజన్, హేతు అంటే కారణము. వ్యక్తి తన తప్పులను లోపాలను అస్సలు కారణం కాకుండా వేరే వారు వేరే కారణం అనేది చెప్పడము. చూడండి, సో మనం చేసే తప్పులో లోపాలకు అసలు కారణం కాకుండా వేరే కారణం అనేది చెప్పడము. అబద్ధము ఆడడం వల్ల ఎదుటి వ్యక్తిని మోసం చేయడం జరుగుతుంది. అండ్ ఈ రక్షక తంత్రం ఉపయోగించడం వల్ల వ్యక్తి తనను తాను మోసం చేయడం జరుగుతుంది. సో దీనిని మనము హేతుకీకరణం అంటారు. చాలా దాంట్లో చూస్తుంటాం మనము, మన తప్పు చూడం, ఎదుటి వాళ్ళని తప్పుని వేలెత్తి చూపిస్తుంటాం, అబద్ధం ఆడతాం, ఎదుటి వ్యక్తిని మోసం చేయడం చేస్తూ ఉంటుంది. అంటే తనను తాను మోసం చేసుకోవడం అయితే జరుగుతుంది. మరి ఎగ్జాంపుల్స్ అయితే చూడండి, ఈజీగా అందని ద్రాక్ష పుల్లన అని చెప్పడం అని కూడా అంటారు. అలాగే సిలబస్ పూర్తి చేయని ఉపాధ్యాయుడు పూర్తి చేసి ఏం లాభం అని చెప్పడము, డిఎస్సిలో ఉద్యోగం రాని వ్యక్తి ఉపాధ్యాయ ఉద్యోగానికి జీతం తక్కువ అని సమర్థించుకోవడం అంటే చెప్పడము. సో ఈ రీజన్స్ అన్నీ కూడా మనకు రేషనలైజేషన్ హేతుకీకరణ కంటే ఉంటుంది. కారణం అండి, హేతు అంటే కారణము. సో ఈ కారణం ఒక్కటే గుర్తుంచుకోండి మీరు. సెకండ్ వన్ చూద్దాం, ప్రక్షేపణ. ప్రక్షేపణ అంటే ప్రొజెక్షన్. వ్యక్తి తన లోపాలను తప్పులను ఇతరులపైకి నెట్టివేయడం. వ్యక్తి తన లోపాలు ఉంటాయి కదా, సో ఆ లోపాలు కానీ తప్పులను కానీ ఇతరులను బ్లేమ్ చేయడం అండి, నింద. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, బిఎడ్ పరీక్షలో ఉత్తీర్ణత కాని విద్యార్థి ఉపాధ్యాయుని వల్లే ఉత్తీర్ణత కాలేదని చెప్పడము. చూడండి ఎలా ఉంది ఇది. వ్యక్తి తన లోపాలను తప్పులను తన మీద కాకుండా ఇతరుల మీదకి చెప్పడం ప్రక్షేపణం. ప్రక్షేపణం అంటే నింద, అంటే నిందలను ఇతరులపైకి నెట్టివేయడం అన్నమాట. సిలబస్ పూర్తి చేయని ఉపాధ్యాయుడు ప్రధాన ఉపాధ్యాయుడు తరగతులు కేటాయించకపోవడం వల్ల అని చెప్పడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చెప్తూ ఉంటాము, సో పీరియడ్స్ అనేవి సార్ మనకి హెడ్ మాస్టర్ అనేది ఇవ్వలేదు, సో దానివల్ల నేను సిలబస్ కంప్లీట్ చేయలేదు అంటే రీజన్ ఇక్కడ ఎవరి మీద తోసేస్తున్నాడు ఆ నిందను, హెడ్ మాస్టర్ మీద చూపెట్టాడు అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనమే స్టూడెంట్స్కి చెప్తూ ఉంటాం ఏదైనా ఒక లెసను, పిల్లవాడు ఏం చేస్తాడు, టీచర్స్ క్లాసెస్ సరిగ్గా చెప్పలేదు, ఆ లెసన్ చెప్పలేదు, ఈ లెసన్స్ అని చెప్పలేదు, అందుకే నేను ఎగ్జామ్స్లో మార్క్స్ తక్కువ వచ్చాయనేసి చెప్తూ ఉంటారు. సో ఎందుకు ఇక్కడ రీజన్ ఎవరి మీదకి తోసేసాడు అబ్బాయి, టీచర్స్ మీదకి తోసేసాడు అనమాట. అంటే తన యొక్క లోపాలను తప్పులను ఇతరుల వే పైకి నెట్టివేయడాన్నే ప్రక్షేపణం అంటారండి, ప్రక్షేపణ. నెక్స్ట్ థర్డ్ వన్ నిరాకరణ, denial of reality. Third one వచ్చేసి నిరాకరణము, అంగీకరించడానికి ఇష్టం లేని వాస్తవాలను ఒప్పుకోకుండా నిరాకరించడం. కన్ఫ్యూజన్గా ఉంది కదా. అంగీకరించడానికి ఇష్టం లేని వాస్తవాలు అంటే రియాలిటీ అనేది ఇష్టం లేని రియాలిటీని ఒప్పుకోకుండా, అసలు దాన్ని యాక్ట్ మనకు ఒప్పుకోకుండా రిజెక్ట్ చేయడం అన్నమాట. ఎగ్జాంపుల్ చూడండి, తప్పులు చేసిన పాఠశాల విద్యార్థి తన ఒప్పు తన తప్పు అనేది ఒప్పుకోకపోవడం, నేను తప్పు చేశాననేసి తన తప్పు అనేది ఒప్పుకోడు అనమాట. తప్పులు చేసిన పాఠశాల విద్యార్థి తన తప్పు ఒప్పుకోకపోవడమే నిర్ మనకు నిరాకరణము, డెనియల్ ఆఫ్ రియాలిటీ. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక అబ్బాయి అల్లరి పని కానీ చేసింటాడు, సో మనం దండిస్తాము. సో దండించినప్పుడు తన తప్పు ఉందని ఒప్పుకుంటాడా? లేదు కదా. తప్పులు చేసిన పాఠశాల విద్యార్థి తన తప్పు అస్సలు నేను ఒప్పుకోను, నేను చేయలేదే అంటాడు తప్ప చేశానని ఒప్పుకోడు కదా. సో అది నిరాకరణము. ఫోర్త్ వన్ వెరీ ఇంపార్టెంట్, దమనం, repression. What is the repression? వ్యాకులత కలిగించే విషయాలు వ్యక్తి చేతనం నుండి అచేతనంలోకి పంపించి బలవంతంగా మర్చిపోవడాన్నే మనము దమనం అంటాము. సో వ్యాకులత కలిగించే ఏదైనా మనము వ్యాకులత అంటే ఏం కాదంటే డిప్రెషన్. ఏదైనా ఒక డిప్రెషన్ కలిగించే విషయంలో వ్యక్తి చేతనం నుండి అచేతనంలోకి, కాన్షియస్ నుండి సబ్ కాన్షియస్లోకి పంపించి బలవంతంగా మర్చిపోవడము. ఈరోజు మనము డిఎస్సిలో కొద్దిగా జీరో పాయింట్స్లో మార్క్స్ అనేవి మిస్ అయ్యి జాబ్ అనేది పోయింది. సో ఆ డిప్రెషన్ అనేది ఉంటుంది కదా, సో ఆ డిప్రెషన్ అనేది కావాలని బలవంతంగా మర్చిపోవడమే, బలవంతంగా మర్చిపోవడమే దమనము. దమనం అనేది ఒక ఉద్దేశక పూర్వకమైన విస్మృతి. అంటే ఒక ఉద్దేశం అనేది ఉంది కదా, సో దాన్నే గుర్తు చేసుకుంటూ ఉండలేము. సో మర్చిపోవడానికి మనమే మనమే ట్రై చేస్తాము. సో బలవంతంగా మర్చిపోవడం దమనము ఒక ఉద్దేశకపూర్వకమైన విస్మృతి. మరి ఎగ్జాంపుల్ చూడండి, వినోదు తన ఆప్తుల మరణాన్ని జ్ఞాపకం తెచ్చుకోకుండా మర్చిపోయి వ్యాకులత అనేది తగ్గించుకున్నాడు. తన యొక్క ఆప్తులు అంటే బంధుమిత్రులు కానీ తన యొక్క వాళ్ళ యొక్క మరణం అనేది సో ఆయన జ్ఞాపకం తెచ్చుకోకుండా మర్చిపోయి వ్యాకులత అనేది, డిప్రెషన్ అనేది తగ్గించుకున్నాడు. ఇది మనకు రిప్రెషన్, దమనం గురించి. నెక్స్ట్ ఇక్కడికి మనకు ఇవన్నీ కూడా నిరాకరించు రక్షక తంత్రాలండి. సో నిరాకరించు రక్షక తంత్రాలు. సెకండ్ వన్ చూసుకుంటే ప్రత్యామ్నాయం చూసుకునే రక్షక తంత్రాలు, ప్రత్యామ్నాయం చూసుకునే రక్షక తంత్రాలు, మెకానిజం ఆఫ్ సబ్స్టిట్యూషన్స్. ఇందులో ఫిఫ్త్ వన్ చూసుకుంటే విస్థాపనము, డిస్ప్లేస్మెంట్. డిస్ప్లేస్మెంట్ ఇక్కడే ఉంది చూడండి, ప్లేస్మెంట్ కాకుండా విస్థాపనము. సో వ్యక్తి తన కోపాన్ని అస్సలు వ్యక్తుల మీదే కాకుండా తనకంటే తక్కువ స్థాయి వ్యక్తుల వ్యక్తుల మీద, వస్తువుల మీద. చూడండి, విస్థాపనం అంటే వేరే వాళ్ళ మీద కోపం చూపించడం, అంటే మరీ ఎక్కువ స్థాయి మీద కాకుండా తక్కువ స్థాయి వాళ్ళ మీద, వస్తువుల మీద కానీ ఇలా సో తన యొక్క కోపాన్ని ప్రదర్శించడం అన్నమాట. వ్యక్తి తన కోపాన్ని అసలు వ్యక్తుల మీద కాకుండా తనకంటే తక్కువ స్థాయి వ్యక్తుల మీద కానీ వస్తువుల మీద కానీ చూపించడము విస్థాపనము, సో డిస్ప్లేస్మెంట్. ఉపాధ్యాయుడు ప్రధానోపాధ్యాయుని మీద కోపాన్ని విద్యార్థులపై చూపించడము. సో ఉపాధ్యాయుడు ప్రధానోపాధ్యాయుని మీద కోపం అనేది చూపించలేడు. ఆ కోపాన్ని ఎవరి మీద చూపిస్తారు? సో పిల్లల మీద కానీ, లేకుంటే ఇంటికి వచ్చిన తర్వాత సో ఇంట్లో కానీ, ఇలా తన యొక్క స్థాయి తక్కువగా ఉండే వాళ్ళ మీద మాత్రమే, వస్తువుల మీద కానీ ఇలా చూపించడము, దీన్ని విస్థాపనం అంటారు. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి పరిహారము. పరిహారంలో చూసుకుంటే ఒక రంగంలో రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయ రంగాన్ని ఎంచుకోవడము, ఆ రంగంలో రాణించడము. అంటే ఫర్ ఇప్పుడు చూడండి, ఇక్కడ కుంటనాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో పరిహార ప్రవర్తనను ఎక్కువగా చూపడం జరుగుతుంది. ఒక రంగంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము టీచింగ్ ఫీల్డ్లో కాకుండా అనదర్ ఫీల్డ్ ఎంచుకుని ఉంటాం. సో ఇందులో కాకుండా కూడా అందులో మనము అచీవ్ చేయగలము. సో కుంఠనాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో పరిహార ప్రవర్తనను ఎక్కువగా చూపడం అనేది జరుగుతుంది. ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇక్కడ చదువులో రాణించలేని విషయాలు క్రీడలలో రాణించడము. సో తను ఎడ్యుకేషన్ పరంగా అయితే అంతగా కాకపోయినా కూడా స్పోర్ట్స్లో ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపించాడు. సో దానిలో మనకి అచీవ్ అనేది సాధించాడనమాట. నెక్స్ట్ చలనవైక మనకు ఈ డిసాబిలిటీస్ ఉన్న ఒక విద్యార్థి అవుట్డోర్ గేమ్స్ అయిన క్రికెట్, ఫుట్బాల్లో రాణించలేదు. అయితే ఆ విద్యార్థి ఇండోర్ గేమ్స్ అయిన చెస్, క్యారమ్స్లో రాణించాడు. సో బయట గేమ్స్లో తనకి క్రికెట్, ఫుట్బాల్తో రాణించలేకపోయినా కూడా ఆ విద్యార్థి ఇండోర్ గేమ్స్ అయినటువంటి చెస్ కానీ క్యారమ్స్లో కానీ రాణించడము. ఇది మనకు కాంపెన్సేషన్, పరిహారం గురించి. నెక్స్ట్ సెవెంత్ వన్ వచ్చేసి ఉదాత్తీకరణము, సబ్లిమేషన్. ఉదాత్తీకరణం అంటే సబ్లిమేషన్. సమాజ ఆమోదయోగ్యం కాని విషయాలను నిర్మాణాత్మకంగా ఆమోదయోగ్యమైన రీతిలో ఉపయోగించడము. సమాజం ఆమోదయోగ్యం కాని విషయాలను నిర్మాణాత్మకంగా ఆమోదయోగ్యమైన రీతిలో ఉపయోగించడము అంటే సంఘ సమ్మతమైన పద్ధతిలో వ్యక్తీకరించడం అన్నమాట. ఉదాహరణలు చూడండి. ఇక్కడ వీధి పోరాటాలు చేసే మైక్ టైసన్ బాక్సింగ్లో బాక్సర్గా రాణించడము, ప్రేమలేఖలు రాసిన కాలేజ్ విద్యార్థి ప్రేమ కథలు రాసి గొప్ప రచయితగా పేరు తెచ్చుకోవడము. సో ఈ లైంగిక వాంఛలు తీరని వ్యక్తి ఆ అంశాలకు సంబంధించిన చిత్రలేఖనంలో పేరు తెచ్చుకోవడము. అంటే ఇప్పుడు ఇక్కడ సొసైటీ యాక్సెప్ట్ చేయదు కొన్ని విషయాలను, బట్ తను నిర్మాణాత్మకంగా యాక్సెప్ట్ చేసే విధంగా రీతిలో వాటిని ఉపయోగించుకోవడం అన్నమాట. వీధి పోరాటాలు అంటే ఇప్పుడు మనం చిల్లరగా ఏదైనా ఇట్లా చేస్తూ ఉంటాము. సో ఆయన ఏం చేశాడు, బాక్సింగ్లో బాక్సర్గా రాణించాడు. అంటే ఇక్కడ సొసైటీలో తన యొక్క ఆమోద తనకి ఇష్టమైన రీతిలో ఉపయోగించుకున్నాడు. అలాగే ఇక్కడ లెటర్స్ రాసే అబ్బాయి వచ్చేసి ఆ లెటర్స్ని గొప్ప రచయితగా పేరు తెచ్చుకోవడము. సో ఇవన్నీ కూడా సబ్లిమేషన్ కిందికి వస్తాయి, ఉదాత్తీకరణం కిందికి. నెక్స్ట్ ఎయిత్ వన్ చూసుకుంటే తాదాత్మీకరణం అండి, ఐడెంటిఫికేషన్. సో తాదాత్మీకరణం అంటే ఐడెంటిఫికేషన్. ఒక వ్యక్తి తాను సాధించలేని విషయం ఒక సంస్థ కానీ ఇతర వ్యక్తులు కానీ సాధించినప్పుడు అవి తానే సాధించినట్లు భావించడము. ఒక వ్యక్తి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన పేరెంట్ ఉండింటారు. సో వాళ్ళు వచ్చేసి వాళ్ళకు అచీవ్ ఉంటుంది, అంటే ఒక ఏదైనా ఒక సంస్థ కానీ ఇతరుల వ్యక్తి సాధించినప్పుడు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాము. సో ఆ టీచింగ్ ఫీల్డ్ని మనకు రాకపోయినా కూడా వారి యొక్క పిల్లలకు వచ్చి ఉంటుంది. సో అప్పుడు ఎలా ఫీల్ అవుతాడు, మనకు రాకపోయినా తన యొక్క పిల్లలకు వచ్చింది కదా అనేసి తను అచీవ్ చేసినట్టు తను సాధించినట్టు ఫీల్ అవ్వడం అన్నమాట. అంటే ఇక్కడ ఒక తండ్రి తన కుమార్తె ఐఏఎస్ సాధించినప్పుడు ఆ విజయం తనదిగా భావించి ఆనందించడము, ఇండియా క్రికెట్లో ప్రపంచ కప్ సాధించినప్పుడు ఆ విజయం తన విజయంగా భావించి ఒక విద్యార్థి ఆనందించడం. లాస్ట్లో మనకు వరల్డ్ కప్ మిస్ అయినా కూడా నెక్స్ట్ మినీ వరల్డ్ కప్ అయితే జరిగింది. సో అందులో మనకు హెచ్ వన్ ఎస్ చేసాం కదా, సో అప్పుడు అందరూ ప్రతి ఇండియన్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఇది మనకి తాదాత్మీకరణం, ఐడెంటిఫికేషన్. నెక్స్ట్ వన్ వచ్చేసి వ్యక్తీకరణం అండి, యాక్టింగ్ అవుట్. ఒత్తిడి కలిగించే విషయాలను బయటకు వ్యక్తపరచడము. ఒత్తిడి కలిగించే విషయాలను బయటకు వ్యక్తపరచడం వ్యక్తీకరణం అంటేనే యాక్టింగ్ అవుట్ అన్నమాట. అంటే ఎగ్జాంపుల్ చూడండి, ఒక ఉపాధ్యాయుడు దండిస్తున్నారని విద్యార్థి ఎదురు తిరగడము. సో ఒత్తిడి కలిగించే విషయాలను బయటకు వ్యక్తపరిచాడు, ఉపాధ్యాయుడు దండిస్తున్నారనేసి విద్యార్థిని ఎదురు తిరిగాడు అనమాట. నెక్స్ట్ ప్రాయశ్చితం, అన్డూయింగ్. తన మనసులో అంగీకరించలేని ఆలోచనలకు బహిరంగంగా క్షమాపణలు అడగడము. ఎగ్జాంపుల్ చూడండి, తప్పులు చేసిన వ్యక్తి తన తప్పులను ఒప్పుకొని సమాజ సేవ చేయడము. తన మనసులో అంగీకరించలేని ఆలోచనలకు బహిరంగంగా క్షమాపణలు అడగడం అన్నమాట. అంటే మిస్టేక్ చేశాను, సో తన మిస్టేక్ని యాక్సెప్ట్ చేసి సమాజ సేవ అనేది చేయడం. ఇది మనకు ప్రత్యామ్నాయము చేసుకునే రక్షక తంత్రాలు. సో ఇక్కడి వరకు అయితే చూద్దామండి. ఆల్రెడీ ఇప్పటికే వీడియో లెంగ్త్ అయింది. నెక్స్ట్ రేపటి క్లాస్లో రక్షక తంత్రాల్లోనే తప్పించుకునే చూసే రక్షక తంత్రాలు, మెకానిజం ఆఫ్ ఎస్కేప్, ఈ టాపిక్కి సంబంధించి నెక్స్ట్ క్లాస్లో అయితే చూద్దాం. సో I hope మీకు క్లాస్ అర్థమైందని అనుకుంటున్నానండి. క్లాస్కి నచ్చితే please like and share, subscribe to my channel.